సీఎం చంద్రబాబు నాయుడు పరిపాలనలో తన స్టైల్ మార్చారు. ఈరోజు అంబేద్కర్ జయంతి కావడంతో ఆయన ఆశయాలకు అనుగుణంగా బడుగుల జీవితాలు బాగుపడేలా కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. తాడికొండ నియోజకవర్గం పొన్నేకల్లు పర్యటనలో ఓ బడ్డీ కొట్టు దగ్గర కాన్వాయ్ ఆపించారు చంద్రబాబు. చిన్నపాటి దుకాణం నడుపుతున్న ఆ మహిళతో మాట్లాడి ఆమె కథ విని చలించిపోయారు చంద్రబాబు.
வருమానం కూడా తక్కువ ఉందండి నాకు.
ఎందుకు కారణం ఏంటి?
నాకు తల్ల మెదడు ప్రాబ్లం ఉంది. మా ఆయనకేమో పచ్చివాతం వచ్చింది, ఆయన పని చేయడు. అందుకని పొలం పోలేకపోతున్నారు. అసలు కొట్టు సాగట్లేదు, జరిమానం లేదండి అసలు.
కలెక్టర్ గారు, ఈ అమ్మాయిని కూడా రీహాబిలిటేట్ చేయండి. ఫ్యామిలీ స్టడీ చేసి ఏం చేయగలుగుతామో షాప్ అవన్నీ పెట్టించి.
ఎస్.
నీకేం వస్తుందా గవర్నమెంట్ పరంగా?
ఇప్పుడు పెన్షన్ రావట్లేదండి, ఇద్దరికి ఎవరు రావట్లే, మా ఇద్దరికి.
వయసు లేదా?
వయసు నా 58 ఆ మధ్య ఉండయండి.
ఎస్హెచ్జి లింకేజ్తో మనం ఇప్పుడు ఓఎన్డిసి కూడా చేస్తున్నాం సార్.
అని కూడా కాదు, మీరు పని చేయండి, ఇది లాభం లేదు.
దాని
ఈ షాపు ఎట్లా చేయగలుగుతారో ఒకసారి పెట్టి ఈ పర్మనెంట్ షాప్ పెట్టించి వాళ్ళ ఆదాయం పెంచడానికి ఏం చేస్తారు?
పర్మనెంట్ చేస్తాం.
అవసరమైతే పెన్షన్కి ఎలిజిబిలిటీ ఉంటే వాళ్ళ ఆయనకి బాగాలేదంటున్నారు, రెండు చూసి న్యాయం చేయండి.
ఆయన కూడా పచ్చివాతం వచ్చిందండి, కొంత నడవలేడు, పని చేయలేడు.
ఒకసారి కలెక్టర్ గారు చూసి అన్ని సార్ట్అవుట్ చేస్తారు.
సరే అవునండి.
ధైర్యంగా.